హాయ్ అండి, ఎలా ఉన్నారు అందరూ? ఇదైతే గురువారం నాడు తీసిన ఫుల్ డే vlog అండి. ఇంక ఉదయాన్నే ఎప్పటిలాగానే అయితే పాలైతే పెట్టేసి మా ఆయనకైతే కాఫీ కలిపిచ్చేస్తున్నాను. ఈ వీడియోని వచ్చేసి చివరి వరకు మిస్ కాకుండా చూడండి. మీరు ఇంకా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయలేదంటే కనుక మర్చిపోకుండా సబ్స్క్రైబ్ చేయండి. ఇంకైతే రండి వ్లాగ్లోకి వెళ్ళిపోదాం. ఇంకా నేను ముందు రోజు అన్నం వండాను కదా, అన్నం అలాగే ఉండిపోయింది అనమాట. ఇంకా ఎప్పుడు పెరుగన్నమే కలిపిస్తున్నాను, పులిహోర కలిపివ్వను అని చెప్పి అన్నాను. నేను ఎప్పుడు ప్యాకెట్ పులిహోర పౌడర్ ఉంటుంది కదా, దాంతో కలిపేస్తాను. సరే ఈ రోజు చింతపండు పులిహోర కలుపుదామని చెప్పేసి చింతపండు అయితే కడిగేసి నానబెడుతున్నానండి. ఇంకా మా ఆయనకి మా అబ్బాయికి మాత్రమే లంచ్ బాక్స్ అయితే పెడుతున్నాను, మాకు మధ్యాహ్నంగా చేసుకుంటాము అందుకని చెప్పేసి. ఇక వంట చేస్తూ ఉంటే మీకు కూడా చూడడానికి బోర్ కొడుతుంది కాబట్టి వంట చూస్తూ ఉండండి. ఏమైనా డౌట్స్ ఉంటే కనుక కమెంట్లో అడగండి. వంట అయితే కంటిన్యూ చేస్తూ ఉంటాను నేను. ఈ రోజైతే ఒక టాపిక్తో అయితే మీ ముందుకు వచ్చానండి. అదేంటంటే పిల్లల విషయం అనమాట. నేనైతే నాకు ఇద్దరు పిల్లలు, అందరికీ తెలిసే ఉంటుంది కదా. బాబు అయితే 10th చదువుతున్నాడు, పాప అయితే 7th చదువుతుంది అనమాట. ఇంకా 10th క్లాస్కి వచ్చేసి ఏంటంటే జనవరి నెలలోనే ఇంటర్ ఫస్ట్ ఇయర్కి డబ్బులు కట్టేయమని చెప్పి అన్నారు. ఎందుకని చెప్పేసి మేము కూడా అడిగాము. నెక్స్ట్ ఇయర్కి ఏదైనా కోర్స్ తీసుకోండి అని చెప్పేసి స్కూల్లో చెప్పారండి. చెప్పినప్పుడు మాకు టైం ఇచ్చారనమాట. సంక్రాంతి అయిపోయిన వెంటనే ఊరు నుంచి వచ్చిన వెంటనే మాకు పిలిచారనమాట. మీటింగ్ కింద పెట్టారు. మీటింగ్ కింద పెట్టిన తర్వాత ఓకే పలానా గ్రూప్ కావాలని చెప్పేసి అడిగాము. మళ్ళీ 2 డేస్ తర్వాత రమ్మన్నారు. 2 డేస్ తర్వాత వెళ్ళామన్నమాట. మా అబ్బాయి వచ్చేసి అడిగిన గ్రూప్ అయితే వాళ్ళు ఇవ్వనని చెప్పేశారు. ఎందుకంటే బాబు వచ్చేసి కరోనా టైం వరకు, బాబు మాత్రమే కాదు పాప కూడా కరోనా టైం వరకు బాగా చదివారు. కరోనా దాటిన తర్వాత ఇద్దరు చదువులో వచ్చేసి బాగా వెనకబడిపోయారు అనమాట. బాగా అంటే బాగా కాదు, చాలా వరకు వెనకబడ్డారు. ఇంక సరే అని చెప్పేసి తను సైన్స్ గ్రూప్లో కంప్యూటర్ సైన్స్ ఉందని చెప్పేసి తను సైన్స్ గ్రూప్ తీసుకున్నాడు. తీసుకుంటే ఓకే అని చెప్పేసి ప్రిన్సిపల్తో మాట్లాడామన్నమాట. వాడు చదువుతానంటున్నాడు, మీరు గ్రూప్ ఇవ్వండి అంటేను, లేదండి ఇప్పటి వరకు చదవలేని వాళ్ళు ఇప్పుడు ఇంకా చదవలేరని చెప్పి అన్నారు. ఎందుకు ఇలా అన్నారంటే ఇక్కడ తమిళనాడులో ఎలా అంటే 10th క్లాస్లో ఎక్కువ మార్కులు వస్తేనే మనకి ఇష్టమైన గ్రూప్ అనేది ఇస్తారనమాట. ఇప్పుడు నేను చదువుకున్నప్పుడైతే తక్కువ మార్కులు తీసుకున్న సైన్స్ గ్రూప్ లాంటివి ఇస్తారు. కానీ ఇక్కడ వచ్చి అలా కదండి, తక్కువ మార్కులు తీసుకుంటే సైన్స్ గ్రూప్ లాంటిది ఇవ్వరండి, ఎక్కువ మార్కులు తీసుకుంటేనే ఇస్తారనమాట. ఇంకా మా పిల్లల గురించి నేను ఏం చెప్దాం అనుకుంటున్నానంటే, మా అబ్బాయికి కంప్యూటర్ తప్పించి వేరే ఏమీ తెలియదు అనమాట. దాంట్లో వాడికి ఎక్కువ మార్కులే వస్తాయి. నార్మల్గా 80 మార్క్స్కి ఎగ్జామ్ పెట్టారంటే 80కి 70 కూడా తీసుకుంటాడనమాట. ఇంకా మా అబ్బాయితో పాటు ఇంకొక నలుగురు ఫ్రెండ్స్ ఉన్నారు. వీళ్ళ నలుగురు ఇంచుమించు ఒకేలా చదువుతారు. వీళ్ళ నలుగురిలో పోల్చుకుంటే మా అబ్బాయి కొంచెంగా మార్కులు ఎక్కువ వస్తాయి అంతే. వాళ్ళ పేరెంట్స్ కూడా అదే చెప్తారనమాట. ఇంకా సరే మీటింగ్లో ఏమైందంటే మా బాబుకి సైన్స్ గ్రూప్ ఇవ్వనని చెప్పేశారు. ఇవ్వనని చెప్పినప్పుడు నేను ఒకటే చెప్పాను ప్రిన్సిపల్ దగ్గర, మా అబ్బాయికి వచ్చేసి కంప్యూటర్ సైన్స్ అంటే చాలా ఇష్టం, వాడికి అదే వచ్చు. దీంట్లో ఈ గ్రూప్లో కంప్యూటర్ సైన్స్ ఉంది కాబట్టి వాడు తీసుకున్నాడు, కానీ వాడైతే సైన్స్ కానివ్వండి, ఫిజిక్స్ కానివ్వండి, కెమిస్ట్రీ కానివ్వండి వాడు చదవలేడు అని చెప్పి అన్నాను అనమాట. అన్నప్పుడు ఇంకా వాళ్ళు కూడా ఓకే, పేరెంట్స్గా మేము కూడా మా పిల్లలు ఏం చదవగలరు అని చెప్పేసి మాకు తెలుసు. ఎందుకంటే పిల్లలు చదవలేనిది వచ్చేసి మనం ఫోర్స్ చేసి చదివించకూడదండి. వాళ్ళు ఎందులో బాగా చదువుతున్నారో దాన్ని ఎంకరేజ్ చేయండి. తెలియని దాంట్లో లాస్ట్లో ఉండే కంటే వారికి తెలిసిన దాంట్లో ఫస్ట్ ఉండాలనేది నా అభిప్రాయం అనమాట. ఇంకా ముందు చెప్పాను కదా, మా అబ్బాయితో పాటు చదివే ముగ్గురు పేరెంట్స్ ఉన్నారని చెప్పేసి వాళ్ళ పిల్లలు వాళ్ళందరూ సైన్స్ గ్రూప్ తీసుకున్నారు. వాళ్ళు లైన్గా నాకు క్లాస్ తీసుకోవడం మొదలుపెట్టారనమాట. నువ్వెందుకు ఒప్పుకున్నావు, గట్టిగా అడగొచ్చు కదా, మేము చదివిస్తాము అని చెప్పేసి గట్టిగా అడగొచ్చు కదా అని చెప్పేసి చాలా అన్నారనమాట. నేను ఒకటే చెప్పాను నేను, ఎందుకంటే ఇప్పటి వరకు చదవలేనోడు ఇప్పుడు చదవలేడు. ఆ విషయం నాకు కూడా తెలుసు. నా పిల్లలు ఎంత చదువుతారు, ఎంత చదవరు, నా పిల్లల్లో వచ్చేసి ఎటువంటి దాంట్లో టాలెంట్ ఉంటుందని చెప్పి నాకు తెలుసు అనమాట. సో అందుకని చెప్పి నేను ఒకటే చెప్పాను వాళ్ళతోటి, మా పిల్లలు చదవలేరు, సైన్స్ గ్రూప్ అంతా మా పిల్లలు చదవలేరు కాబట్టి అది వద్దని చెప్పి నేను ఇది తీసుకున్నాను, పర్వాలేదు అన్నాను. ఇంకా స్కూల్లో కూడా ఒకసారి ఆలోచించుకోండి అని చెప్పేసి టైం కూడా ఇచ్చారనమాట. ఇంకా నేను పర్వాలేదు నాకు ఇదే కావాలని చెప్పేసి నేను మా బాబుకైతే నెక్స్ట్ ఇయర్కి కంప్యూటర్ సైన్స్ గ్రూప్ అయితే తీసేసుకున్నాను. బిజినెస్ మ్యాథ్స్ సంబంధించిందనమాట. మ్యాథ్స్ అంతగా ఉండదు, ఆ గ్రూప్ ఫుల్గా బిజినెస్ సంబంధించిందే అనమాట. బిజినెస్ ఉంటుంది, అంతేకాకుండా మొత్తంగా వెబ్ అప్లికేషన్లు అన్ని లాంటివి కూడా అందులో ఉంటాయన్నమాట. వాడికి తెలియంది నేను ఫోర్స్ చేసి నువ్వు చదవాలని చెప్పి నేను జాయిన్ చేసి వాడిని కష్టపెట్టలేను. నేను అంత చదువుకోలేదు కాబట్టి, మా హస్బెండ్ అంత చదువుకోలేదు కాబట్టి మాకు తెలీదు వాళ్ళకి ఎలా చెప్పాలని చెప్పేసి. మాకు తెలియకుండా, వాడికి తెలియకుండా, ఎవరికి తెలియకుండా తెలియని ఒక గ్రూప్లో కూర్చోబెట్టి వాళ్ళని ఇబ్బంది పెట్టడం నాకైతే ఇష్టం లేదనమాట. సో నేను అందుకని చెప్పేసి వాడికి ఏదైతే ఈజీగా ఉంటుందో ఆ గ్రూప్నే తీసుకోమని చెప్పాను. ఇంకా 10th results రాలేదు. కాకపోయినా ఇంక వాళ్ళు ఖచ్చితంగా తీసుకునే తీరాలని చెప్పి అన్నారని చెప్పేసి తీసుకుని మేమైతే ఒక హాఫ్ పేమెంట్ అయితే కట్టేసామన్నమాట జనవరి నెలలోనే. ఇంకా మే నెలలోనే ఎప్పుడు రిజల్ట్స్ వస్తాయి. అది కూడా ఎక్కువగా మార్కులు వచ్చేస్తాయని చెప్పేసి నేను చెప్పను, ఎందుకంటే మా అబ్బాయి ఎంత చదువుతాడు, వాడు ఎంత మార్కులు తెచ్చుకుంటాడని తెలుసు. సో మేము ఫోర్స్ చేయలేదు, నీ వల్ల అయింది చదువు. ఎందుకంటే మాది బిజినెస్సే కాబట్టి బిజినెస్లో వచ్చేసి లక్షలు సంపాదించినా చదువుకోకపోతే కనుక చాలా లోకుగా చూస్తారనమాట. అది మేము చాలాసార్లు గమనించాము. నేను చాలాసార్లు కూడా మీకు చెప్పాను అనమాట. అందుకని మన పిల్లలకి బేసిక్ చదువు అనేది ఖచ్చితంగా ఉండాలి, ఒక డిగ్రీ అయినా చదువు ఉండాలన్నమాట అని చెప్పేసి మేము ఇలాగ నిర్ణయించుకున్నాము. ఇంకా పాప విషయానికి వస్తే ప్రస్తుతానికి 7th కాబట్టి ఇప్పుడు 8thలోకి వెళ్తుంది. ఖచ్చితంగా తను ఒక పెద్ద డ్యాన్సర్ అవ్వాలని చెప్పేసి నా కోరిక. డ్యాన్స్లో వచ్చేసి ఆల్రెడీ తను సంవత్సరం సంవత్సరం బ్రిడ్జ్ అకాడమీ వాళ్ళు నిర్వహించే ఎగ్జామ్స్కి అయితే వెళ్తుందనమాట. దాంట్లో కూడా గ్రేడ్ 1, గ్రేడ్ 2 అని చెప్పేసి గ్రేడ్ 4 వరకు తను ఎగ్జామ్స్ అయితే రాసింది. ఇంకా తన చదువు ఏంటనేది ఫ్యూచర్లో తెలుస్తుంది అనమాట. నేను చెప్పేది ఒకటే, నీకు ఇష్టమైంది నువ్వు చదువు, మీకు ఇష్టం వచ్చిందే మీరు చదవండి. ఇప్పుడు ఒక టీచర్ అవుదాం అనుకున్న వాళ్ళని తీసుకెళ్ళి మీరు ఇంజనీర్ అవ్వండి, ఒక డాక్టర్ అవుతామని తీసుకెళ్ళి ఒక మీరు ఇదవ్వండి అదవ్వండి అని చెప్పేసి వాళ్ళని ఫోర్స్ చేయకుండా వాళ్ళకి ఇష్టమైన చదువుని చదువుకొనివ్వండి. వాళ్ళకి తెలిసిన దాంట్లో వాళ్ళని ఫస్ట్ ఉండనివ్వండి, తెలియని దాంట్లో లాస్ట్ ఉంచే కంటే. తల్లిదండ్రులుగా మా పిల్లల గురించి మేమైతే ఇదే నిర్ణయం తీసుకున్నామండి. మేము తీసుకున్న నిర్ణయం మంచిదంటారా కాదంటారా అనేది మర్చిపోకుండా కమెంట్లో చెప్పండి మీ అభిప్రాయాన్ని.
ఉంది కదా, ఇది భలే వచ్చింది కదా.
కొన్ని రోజులు తర్వాత చాలా ఎక్కువ పూలు వస్తాయి.
ఇది కూడా కొత్తది వస్తుంది ఇందులో. ఎలా అంటావు, నీళ్ళు పోయడం వల్ల?
కాదు, అందులో సగం కట్ట ఇందులో వచ్చి.
కాదు, దీనికి వచ్చి పాపం డాడీ ఇచ్చేస్తాన్నారు కదా, బెంగ వచ్చి ఉంటది.
నేను నీళ్ళు పోతున్నా, నీళ్ళు పోతే అది 3 రోజుల్లో మళ్ళీ వచ్చేస్తుంది.
ఇదేంటి ఇలా అయిపోయింది?
ఇక్కడ చూడండి, చాలా పూలు వస్తాయి,
ఓ అవును, మొగ్గలేసినాయి.
ఎక్కువ పూలు వస్తాయి అక్కడ.
అయ్యయ్యో, ఇదేంటి ఇలా అయిపోయింది?
అది బతికిస్తున్నాను. కూల్
నీ ఏం బతికిస్తే చచ్చిపోయిందని ఏం బతికిస్తావు?
చావదు. నేను దానికన్నా మోసంగా మొన్న ఉండింది.
చిగురంతా ఎండిపోయింది,
తర్వాత మా అంతా చేయొద్దు మా, దానివల్ల ఇవి వచ్చినాయి. నేను చూసిన వల్ల
చిగుర్లంతా ఎండిపోయినాయి కదా సిరి.
ఎండిపోయినాయి, అది ఊడిపోతున్నాయి.
అయ్యయ్యో, నీళ్ళు పోయలేదు. ఆంటీ అయినా పైకొస్తే నీళ్ళు పోసిద్ది.
రోజు నీళ్ళు పోతున్నాను మా. ఆ 3 రోజులు మీరు ఊరికి వెళ్ళారా? నేను అప్పుడు బయటికి వెళ్ళాంగా.
బయటికి వెళ్ళామంటే కొంచెం ఎంతసేపు నేనైతే ఎక్కలేను, బెక్కిదానివి. ఈ గడ్డి ఉంటేనే ఫస్ట్ పాడైపోతాయి ఫస్ట్.
గుర్తు లేదు అసలు. అటుపక్కేమో అల్లం,
ఈ చిగురు కనుక ఎండిపోయి ఉంటే ప్రతి చిగురులో ఒక మొగ్గు వద్దును. ఇచ్చుడు ఎలా అయింది?
అది నేను కోసాను.
ఇది ఎలా అయిపోయింది?
అంటే అది ఎండకి పైన షెడ్ వేయాలమ్మా, షెడ్ లేకపోతే దుప్పట్లా ఏదైనా వేయాలమ్మా. అది పీకద్దు మా, ఈ పీకద్దు.
సర్లే అమ్మడి, కానీ ఇది మళ్ళీ వచ్చింది ఇక్కడ చిగురు. ఎంత పాడేయాలి ఇదంతా. ఇది ఎలా ఉంచేద్దాం, రొట్టెంతా పడేసింది. చిగురు వచ్చింది చూసారా?
నీళ్ళు పోతే వచ్చేస్తుంది, నీళ్ళు పోతే వచ్చ.
తీసేద్దాం.
అటు చూడండి పచ్చిమిరపకాయ, your favourite.
డైర్లే చూపించేది. రెండు వచ్చినాయి.
3 బాగా చూడండి, 3.
నాకు పచ్చిమిరపకాయ చాలా ఇష్టం అసలు.
నాలుగోది అప్పుడు ఓపెన్ అవుతుంది మళ్ళీ ఇంకోటి. భలే పెరిగింది కదా. ఇది ఒక్కటే నేడులో ఉండడం వల్ల బాగా పెరుగుతుంది.
సరే
అయినా అక్కడ మచ్చలు మచ్చలుగా ఉంది అక్కడ మా.
అదే నాకు తెలియదు. ఎందుకంటే పొద్దున వర్షం వచ్చింది,
ఏ
ఏమో సడన్ గా వర్షం వచ్చింది,
వర్షం వచ్చినందుకే వర్షం వచ్చినట్టుంది.
పెద్ద వర్షం వచ్చింది. వర్షం అసలు ఎండాకాలం వర్షం రాకూడదు, వచ్చిందంటే వేడి బాగా ఎక్కువైపోతా ఉంటది. మీరు అనుకుంటారు మీ ఇల్లే శుభ్రంగా ఉండదు, అందరి ఇల్లు శుభ్రంగా ఉంటది అని. మా పిల్లలు అవును పర్లేదులే, నేను వెనకాల వాయిస్ ఇచ్చుకుంటాను.
ఓ చూస్తున్నారా? మళ్ళీ వర్షం చెప్పండి చూద్దాం.
తాటిలా ఎదిగారనమాట. ఇల్లు అంతా చెత్తలా పెడతారు. డాబా పైకి వచ్చి ఆ మట్టి అంతా తీసి తీసి పెడతారు. చూపించక్కడ అలాగా. ఇంకా నా నడుము ఇరిగిపోవడం వల్ల నేను చదవడం అయితే మానేసాను అనమాట.
చూడండి, గాలి ఉరిదిగా లేదు అంటుంది.
చలో చలో హైదరాబాద్.
గాలి నా మాట వింటది.
ఎల్లు నువ్వు దిగు.
My favourite గాలి, గట్టిగా గాలి కొట్ట.
మా డాబా కూడా చూపించు, పక్కింటి డాబా కూడా చూపించు.
ఇదిగో గాలి.
కింద కిందకి.
సన్సెట్లో మీ ముఖం చాలా బాగుందమ్మా. కొంచెం దగ్గరికి వెళ్ళండి, అది బాగా కనబడుతుంది. ఓకే.
ఇంకా మధ్యాహ్నం అయితే కాసేపు ఎడిటింగ్ పని చూసుకుని తర్వాత అయితే పైన డాబా పైన బట్టలు అయితే తీసుకొచ్చేసానండి. ఇంక మా పాప అయితే ఎగ్దమ్ బిర్యానీ చేయమందని చెప్పేసి బియ్యం కడిగి నానబెట్టేసింది తను. ఒక పక్కన బ్రౌన్ ఆనియన్స్ కోసం అని చెప్పేసి, ఫ్రైడ్ ఆనియన్స్ కోసం సారీ, దాన్ని వేపుతున్నాను అనమాట. ఒక పక్కనైతే ఎసరు పెట్టాను. ఇది నేను చేయడం చాలా తక్కువ అనమాట. ఈ విధంగాన ఎక్కువగా నేను ఇక్కడ తమిళనాడు స్టైల్లో మిక్సింగ్ బిర్యానీ ఉంటుంది అదే చేస్తూ ఉంటాను. ఇంకా దీంట్లో అయితే లవంగాలు, దాల్చిన చెక్క, షాజీరా, యాలకులు, పచ్చిమిర్చి, కరివేపాకు, ఇంకా మసాలా దినుసులు ఉంటాయి కదా అవన్నీ వేసేసాను. అల్లం వెల్లిపాయ పేస్ట్ కూడా వేసేసి బాగా మరగనిచ్చాను అనమాట. ఇందులో వచ్చేసి రైస్ వేసాను, ఉప్పు నూనె కూడా వేసానండి. రైస్ అయితే మొత్తంగా ఉడికిపోవాలన్నమాట. నేను అన్నాన్ని వార్చేస్తాను, అలా వాటర్తో పాటు వేయడం లేదు. వాటర్తో పాటు వేసినప్పుడు ఏంటంటే కొంచెం ఒక 80% ఉడికితే సరిపోతుంది. ఇంకా అన్నం అయితే వార్చేసాను. మసాలా దినుసులన్నీ వెళ్ళిపోకుండా ఉంటాయన్నమాట. ఇంకా ఇంకొక పాత్రలో ఉడికించిన కోడిగుడ్లు, అల్లం వెల్లిపాయ పేస్టు, కారం, పసుపు, ధనియాల పొడి, బిర్యానీ మసాలా, కొంచెం పుదీనా, కొత్తిమీర, ఫ్రై చేసిన ఆనియన్స్, పెరుగు వేసాను, లెమన్ వేసానండి, మిరియాల పొడి వేసాను, ఒక టమాటో, 2 పచ్చిమిర్చి మెత్తగా గ్రైండ్ చేసి వేసాను అనమాట. కొంచెంగా పసుపు కూడా వేసాను. వేసి బాగా కలపాలి. నేను వివరంగా డిస్క్రిప్షన్లో రాస్తాను, ఒకసారి చూడండి, ఒక ఐడియా అనేది వస్తుందన్నమాట మీకు. ఇలా గ్రేవీ కింద అయిపోయింది కదా. ఇప్పుడు ఏం చేయాలంటే మనం ముందుగా వార్చి ఉంచిన రైస్ ఉంది కదండి, అది వచ్చేసి దీనిపైన మొత్తంగా ఒక లేయర్ కింద వేసేసుకోవాలి. అన్నం అయితే చాలా పర్ఫెక్ట్గా ఉడికింది, పదునుగా ఉంది చూడండి. రైస్ అంతా వేసేసిన తర్వాత దానిపైన కొంచెంగా నెయ్యి, కొంచెంగా పుదీనా, కొత్తిమీర, కొంచెంగా పసుపు నీళ్ళలో కలిపేసి పైన వేసాను అనమాట. మీ దగ్గర కుంకుమ పువ్వు ఉంటే కుంకుమ పువ్వు నీళ్ళు కూడా వేసుకోవచ్చు, నేనైతే లేదు కాబట్టి వేయడం లేదనమాట. అన్నీ వేసి దమ్ పెట్టేసి మూత పెట్టి తక్కువ మంటలో స్టవ్లో పెట్టేశానండి. ఒక 8 నిమిషాల నుంచి 10 నిమిషాలు ఉడికించాను. ఇక్కడ నేను చేసిన మిస్టేక్లు రెండు అనమాట. ఒకటి ఏంటంటే బిర్యానీ ఆకు వేయడం మర్చిపోయాను. ఇంకా మసాలా కలిపినప్పుడు అయితే బిర్యానీ దినుసులు ఇంకా వేయలేదు, ఇదే సరిపోతుంది, కరెక్ట్గా ఉంటుంది ఫ్లేవర్ అనేది. తర్వాత మళ్ళీ ఓపెన్ చేసి బిర్యానీ ఆకు అనేది అందులో పెట్టేశానండి. ఇంకొక మిస్టేక్ ఏంటంటే కొంచెం గ్రేవీలా ఉండుంటే కనుక కింద అడుగంటకన్నా ఉండు, కొంచెంగా అడుగంటినట్లు కూడా అయిపోయింది అనమాట. పెట్టేసి టీవీ చూస్తూ ఉన్నాను నేను. కరెక్ట్గా అయితే ఒక 10 నిమిషాల్లో అయితే రైస్ అయితే చాలా పర్ఫెక్ట్గా తయారైపోయింది. కొంచెంగా అడుగంటింది అనమాట. అంటే పెరుగు వేసాం కదా, వేరే వాటర్ అంతా ఏమీ లేదు కాబట్టి పెరుగు వేయడం వల్ల అడుగంటింది. కానీ టేస్ట్ అయితే సూపర్గా ఉందనమాట. మీరు ట్రై చేసి చూడండి, చాలా చాలా బాగుంటుంది ఈ బిర్యానీ అయితేను.
ఇంకా టీవీ చూస్తూ అయితే త్వరగా అయితే తినేసామన్నమాట. ఒక 7:15 ఆ టైంకి తినేసాము మేము. పై రూమ్లో పెద్ద టీవీ ఒకటి ఉంటుందన్నమాట. ఇది కింద రూమ్లో వచ్చేసి చిన్న టీవీ. ఇంకా వైఫై అయితే వేయించేసాము. ఒక 3-4 నెలలుగా వైఫై అయితే పెట్టించలేదు ఇంట్లోను. పిల్లోడు 10th class కదా, ఇంకా టీవీ చూస్తూ ఉంటాడని చెప్పేసి. అంటే వైఫై కనెక్ట్ ఉంటే యూట్యూబ్ అంతా టీవీలోనే వచ్చేస్తుంది, మా టీవీలోను. అలాగా కొన్నాం అనమాట 2 టీవీలు.
చాలా బాగుంది బిర్యానీ అయితేను. మసాలా వచ్చి
மாமா, உங்க சின்ன வயசுல யாராவது இதே மாதிரி உங்களை ஃபாலோ பண்ணியிருந்தா இன்னைக்கு வரைக்கும் நீங்க பேச்சுலராகவே இருந்திருப்பீங்க. இருந்திருக்கலாம். இன்னைக்கு நைட்டு 9 o'clock ஃப்ளைட்டா? All set.
ஏன் அவ்வளோ லேட்டா? ஈவினிங் ஃப்ளைட்லேயே வரலாம்ல.
ஏய் இல்லையா, வீட்டில்.
Same here.
మీరు కూడా ట్రై చేయండి.
ஏய், லாஸ்ட் டைம் ஒன்று கேட்டிருந்தேன்ல, அது இந்த வாட்டி எப்படியாவது ஏய் ப்ளீஸ்டா ப்ளீஸ்டா.
ఇంకొక వీడియో మళ్ళీ కలుద్దాం. Bye bye.
మడతెట్టాల్సిన బట్టలు చాలా ఉన్నాయన్నమాట. సరే కేక్ చేద్దామని చెప్పేసి ఒక సిస్టర్ కూడా హెల్దీ అయిన రెసిపీస్ చూపించండి పిల్లలకి పెట్టాలని చెప్పి అడిగారు. సో అందుకని చెప్పేసి నేను రాగి కేక్ అయితే తయారు చేస్తున్నానండి. చూశారు కదా ఎన్ని కేక్ టిన్స్ ఉన్నాయి నా దగ్గర. నేను హోమ్ బేకర్గా ఉన్నప్పుడు అంటే ప్రస్తుతానికైతే కొంచెం గ్యాప్ ఇచ్చాను అనమాట, యూట్యూబ్లో ఒక స్టేజ్కి రావాలని చెప్పేసి. ఇంకా చాలా తీసుకున్నాను నేను. రోజుకు ఒక 4-5 చేసినప్పుడు ఒకే ట్రేలో చేయలేము, టైం వేస్ట్ అయిపోతుంది. అందుకని చెప్పేసి అన్ని సైజుల్లో నా దగ్గర కేక్ టిన్స్ అయితే ఉంటాయి. పావు కేజీ నుంచి 10 కేజీల వరకు చేసేంతగా నా దగ్గర కేక్ టిన్స్ అయితే ఉంటాయన్నమాట. తర్వాత ఒక వీడియో చేసి నేను పోస్ట్ చేస్తాను. ఇంక ఈ రోజైతే రాగి కేక్ చేస్తున్నాను అని చెప్పాను కదండి. ఈ రాగి కేక్ వచ్చేసి నెక్స్ట్ వీడియోలో మీకు కంటిన్యూ చేస్తాను అనమాట. ఇది లాంగ్ అయిపోతుంది అందుకని చెప్పి. ఇంకా కేక్ చేసే ముందైతే ఓటీజీ మొత్తం ఒకసారి క్లీన్ చేసేస్తాను. ఎందుకంటే సైడ్న హోల్స్ ఉంటాయి కాబట్టి ఆ లోపల ఏవైనా సాలిపురుగులు లాంటివి పోయే అవకాశం ఉంటుంది. మనం అలాగే ప్రీహీట్ చేసామంటే కనుక పాపం అనవసరంగా చచ్చిపోతాయని చెప్పేసి నేను ఒకసారి దులిపి శుభ్రంగా తుడిచేస్తాను అనమాట. నేను ప్రతిసారి కేక్ చేస్తాను కాబట్టి నాకు చేతికి అందుకునేలాగా కొన్ని కేక్ వస్తువులు అంటే స్పూన్స్ లాంటివి ఏం చేస్తానంటే అదే ఓటీజీలో పెట్టేసి లాక్ చేసేస్తాను. అప్పటికప్పుడు కేక్ చేయాలి అన్నప్పుడు కొన్ని టిన్స్ మట్టుకి నేను చేతికి అందేలా పెట్టుకుంటాను అనమాట. మళ్ళీ ఇంకొకసారి చూపిస్తున్నాను చూడండి. మొత్తం అన్ని రకాల కేక్ టిన్స్ ఉన్నాయి. అంతేకాకుండా బ్రెడ్ చేసేది ఉంది, డోనట్ కేక్ టిన్ ఉంటుంది, అంతేకాకుండా లావా కేక్ చేస్తారు కదా ఆ టిన్స్ కూడా ఉంటాయన్నమాట. ఆ నాన్ స్టిక్కీ టిన్స్ కూడా చాలానే ఉంటాయి. ఐస్ క్రీమ్ కేక్ చేసే టిన్స్ కూడా ఉన్నాయి. ప్రస్తుతానికైతే చేయలేదు కాబట్టి ఇంక అన్నీ పక్కన పెట్టేశాను. ఈ రాగి చాక్లెట్ కేక్ వచ్చేసి అస్సలు మిస్ అవుద్దండి. అసలు చాలా చాలా బాగుంటుంది అనమాట టేస్ట్ అయితేను. మీ పిల్లలకి 100% కదండి, 1000% ఈ కేక్ రెసిపీ అయితే బాగా నచ్చుతుంది. ఇంకా రోజు కేక్ పని అయిపోయిన తర్వాత పైన కొంచెం బట్టలు మడతెట్టే పని ఉందని చెప్పేసి పైకి వెళ్ళాను. ఇంకా రోజు వర్షం వచ్చింది సడన్గానే, డాబా పైన ఆరేసిన దుప్పట్లన్నీ వెంటనే తడిచిపోయాయని చెప్పేసి అవి తీసుకొచ్చి లోపల రూమ్లో తాడు కట్టేసి ఆరేసామన్నమాట. మధ్యాహ్నంగా ఎండ వచ్చిందని మళ్ళీ ఉతికిన బట్టలు అయితే ఎండలో ఆరేసి అవి అయితే తీసుకొచ్చేసాను నేను. ఇంకా నాకు ఓపిక లేదనమాట మడత పెట్టే ఓపిక, అందుకని చెప్పేసి మూట కట్టేసి పక్కనైతే పెట్టేశాను. మీరు అనుకుంటారు మీ ఇల్లులే శుభ్రంగా ఉండమని చెప్పేసి, అందరి ఇల్లు అలాగే ఉంటాయండి. మా పిల్లలు పెద్దోళ్ళైనా.
ఇల్లు అయితే ఎలా పడితే అలా పెడతారనమాట. ముఖ్యంగా మా అమ్మాయి అయితే పేపర్లు చింపుతూ ఏదో ఒకటి క్రాఫ్ట్స్ చేస్తూ ఉంటుంది. సాయం చేస్తుంది మీకు తెలుసు అనుకోండి. కాకపోతే కనుక దానికి డబుల్ పని కూడా చేస్తుంది అనమాట నాకు. ఇంకా నేను నైట్ టైం శుభ్రంగా ఒకసారి క్లీన్ చేసి పెట్టేస్తాను. మళ్ళీ రేపు పొద్దునకి మళ్ళీ మామూలు అయిపోతుంది అది. ఇంకా అందుకని చెప్పేసి నేను ఏం చేశానంటే దుప్పట్లు అవి మడత పెట్టేసి ఇంకా ఆ రోజు అయితే చాలా మట్టుకి బట్టలు మడతెట్టాలి. ఆ ఏం మడతెట్టకుండా మూటలు కట్టేసి అక్కడ పెట్టేసి ఇల్లు అయితే శుభ్రంగా తుడిచేసానండి. ఇంకా ఈ vlog అయితే మీకు నచ్చిందని చెప్పి అనుకుంటున్నాను. నేను వంట వీడియోలే పోస్ట్ చేస్తూ ఉంటే మీకు బోర్ కొడుతుంది కాబట్టి ఎటువంటి టాపిక్లో నేను మాట్లాడాలని చెప్పేసి మీరు కమెంట్లో చెప్పండి. నేను ట్రై చేస్తాను ఖచ్చితంగా మీకు ఉపయోగపడేలాగా. ఇంక ఈ రోజు అయితే ఈ vlog అయితే ముగిస్తున్నానండి. ఈ వీడియో మీకు నచ్చిందని చెప్పి అనుకుంటున్నాను. నచ్చితే కనుక మర్చిపోకుండా లైక్ చేయండి, షేర్ చేయండి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి. మీరు ఇంకా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయలేదంటే కనుక మర్చిపోకుండా Maa Inti Abhiruchi ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఈ రోజు అయితే బిజీగా ఈ విధంగా గడిచిందండి. ఇంకొక వీడియోలో మళ్ళీ కలుద్దాం. Thank you.